తెలుగుదేశం పార్టీ రాష్ట అధ్యక్షులుగా పల్లా శ్రీనివాసరావు బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు సోదరి సోదరు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సోదరరావు ఈ రోజు నన్ను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినటువంటి మరి పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే యువ నాయకులు నూతన ఉత్తేజంతో ఎప్పుడూ ముందుకు వెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు పైన నా శక్తి పైన నమ్మకంతో ఈ బాధ్యత నాపై పెట్టినందుకు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ బాబు గారు ఒక నమ్మకాన్ని నేను ఉంచుకుని ఆ నమ్మకాన్ని ఓము కాకుండా ముందుకు వెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి ఈ పార్టీకి ఎందుకంటే ఈ పార్టీని ఒక పవిత్రమైన హృదయంతో స్థాపించినటువంటి ఈ పార్టీకి నిజంగా నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా చేయడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజు నా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బాధ్యత అలాగే నాకు దిశ నిర్దేశించినటువంటి విషయం గాని ముఖ్యంగా కార్యకర్తల్ని వారికి సమచిత స్థానం కల్పించి ముఖ్యంగా నామినేటెడ్ పదవుల ద్వారా ప్రభుత్వంతో భాగస్వాములు చేసి ముందుకు తీసుకెళ్లమే నా ప్రధానమైనటువంటి బాధ్యతగా నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా సోదర అధికారం కోసం పార్టీని అధికారం తీసుకురావడం కోసం అధికారంలోకి తీసుకురావడం కోసం అను క్షణం కార్యకర్తలు నాయకులు కష్టపడుతూ ఉంటారు ఏమి ఆశించకంట ఎన్ని ప్రతిపక్ష పార్టీలు ముఖ్యంగా అధికార పక్షం ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రతిపక్షంగా ఓర్చుకుంటూ ప్రజల సమస్య ప్రజా సమస్యల పోరాటం చేస్తూ పార్టీ యొక్క సిద్ధాంతాలు కట్టుబడుతూ అధినాయకుడు ఒక ఆలోచనని ముందుకు తీసుకువెళ్తూ ఈ రోజు పార్టీ అధికారం తేడం జరిగింది ఒక పైసా కూడా ఆశించక చేసేటువంటి కార్యకర్తలు ఉన్నారు వీళ్ళందరినీ కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మాకుంది కానీ అధికారంకి వచ్చిన తర్వాత పాలనా వ్యవస్థలో నిమగ్నం అయిపోయి నాయకులు కార్యకర్తల్ని కొంచెం వారిని చిన్న చూపు చూస్తున్నారేమో అన్న ఆలోచన చాలా మందిలో ఉంది గత అనుభవం బట్టి ఎందుకంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో చూసాం అలాగే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా నాయకులు కార్యకర్తలు పార్టీతో నమ్మ మమికై ఉన్నారు అన్న విషయాన్ని చూసాం అలాగే అధికారం లేనప్పుడు పార్టీని అధికారం తేడానికి ఎంత కృషి చేశారో ఆ పరిస్థితులు కూడా చూసాం కానీ ఈ రోజు మనం అధికారంలో ఉన్నాం కనుక మళ్లీ రాబోయే ఐదు సంవత్సరాలను కూడా పార్టీని ప్రభుత్వాన్ని నాయకుల్ని సమన్వయం చేసుకుని మళ్ళీ ఇర ఇరవై తొమ్మిదికి మళ్ళీ ఇదే మెజారిటీతో గెలిచేటట్టుగా తీసుకొస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి కింద బెల్ సింబల్ క్లిక్ చేయండి